పాలా, తేనెనా, గంగాజలమా? ఏ అభిషేకం మీ కోరిక తీరుస్తుందో చూడండి. హరిహర మహాదేవ పరమేశ్వరుడు అనుగ్రహిస్తే అసాధ్యమనిపించే కోరికలు కూడా తీరిపోతాయన్నది నమ్మకం కాదు, అనుభవం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏ మాసంలో ఏ అభిషేకం చేస్తే మీ కోరికలు తీరుతాయో. కార్తీక మాసంలో పంచామృతంతో శివుడికి అభిషేకం చేస్తే ఆధ్యాత్మిక శక్తి, మోక్ష మార్గం, ఇంట్లో శాంతి లభిస్తాయి. ఇది తిలకించే వారి మనోభీష్టాలు తీరటానికి బలమైన మాసం. ఈ మాసం పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరం. పాలతో అభిషేకం చేస్తే విద్య, ఉద్యోగ, సంపాదన కోరికలు నెరవేరుతాయి. చందనం అభిషేకం చేస్తే మానసిక ప్రశాంతత, గృహశాంతి కలుగుతుంది. ప్రతి మాసంలో శివాభిషేకం వేరువేరు కోరికలను తీర్చగలదన్నది పురాణ సిద్ధం. అందుకే శివుణ్ణి స్మరించండి, మంత్రోచ్చారణతో అభిషేకం చేయండి. మీ కోరికలే మీ అభిషేకం ద్వారా తీర్చుకోండి. ఈ వీడియో మీకు ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ కోరిక ఏదైనా దాన్ని కామెంట్లలో రాయండి. శివుని కృపతో నెరవేరుతుంది.